ఏలూరు జిల్లా పెదపాడు మండలం కలపర్రు టోల్ ప్లాజా సమీపంలోని ఓ హోటల్ వద్ద ఆగి ఉన్న లారీను ఓ ప్రైవేటు బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ మహిళ మృతి చెందగా డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవర్ను అతి కష్టం మీద ఫైర్ సిబ్బంది బయటకు తీశారు. మన్యం జిల్లా పార్వతీపురం నుండి విజయవాడ దుర్గగుడికి దర్శనానికి వెళ్తున్న రుద్ర ట్రావెల్స్ బస్సుగా పోలీసులు గుర్తించారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.